అందరికీ నమస్తే అండి, welcome to Lokshita vlogs. ఈరోజు semiya payasam ఇంట్లో ఈజీగా టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా అయితే నేను చిన్న గ్లాస్ సగ్గుబియ్యం నానపెట్టుకున్నాను. ఒక పది నిమిషాల్లో సగ్గుబియ్యం అయితే నానిపోయినాయి. మనం ఒక వెడల్పులటి గిన్నె పెట్టుకుని మీకు చూపించిన విధంగా సగ్గుబియ్యాన్ని ఉడకపెట్టుకుంటున్నానండి. ఇలా సగ్గుబియ్యాన్ని వాటర్లో వేసి ఉడకపెట్టుకోవడం వల్ల మనకి semiya అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. సగ్గుబియ్యం ఫాస్ట్గా ఉడికిపోతాయి. కాజు అండ్ కిస్మిస్ సేమియాలు కూడా నేను నేతితో వేగించి పక్కన పెట్టుకున్నానండి. రెండు గ్లాసుల చిక్కటి పాలకి గ్లాసున్నర వాటర్ అయితే మిక్స్ చేసుకుంటున్నానండి ఈ semiya పాయసానికి. సగ్గుబియ్యం బాగా ఉడికిన తర్వాత మనం ఈ పాలు అయితే వేసుకోవాలండి. సగ్గుబియ్యం అయితే ముందుగా నానపెట్టుకున్నాం కాబట్టి మనకి ఫాస్ట్గా ఉడికిపోతుందండి. ఈ ప్రాసెస్ మొత్తం నేను మీడియం ఫ్లేమ్ పెట్టే చేస్తున్నాను. ఇలా ఉడికిపోయిన తర్వాత మనం పాలు వేసేసుకోవాలి. పాలు వేసుకుని పాలు వేసుకున్న ఒక ఐదు నిమిషాలకే మనకి బాగా ఉడికిపోతాయి అన్నమాట. సగ్గుబియ్యం కూడా ఆల్రెడీ మనకి నీటిలో ఉడికిపోయినాయి, పాలు కూడా బాగా మరుగుతాయి అన్నమాట. ఇలా మరిగిన తర్వాత ఇందులోనే మనం ముందుగా వేపి పెట్టుకున్న సేమియాలను కూడా వేసేయాలండి. మనం ఒకవేళ మీకు టైం లేదు అంటే కనుక మామూలుగా మీరు చాలామంది అయితే పాల్లో నానపెట్టేసుకుంటారు, మీరు అలాగైనా చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే దానికి టైం ఎక్కువ పడుతుంది. నానపెట్టుకోవడం వల్ల సగ్గుబియ్యం అనేది ఫాస్ట్గా నానిపోతాయండి. అప్పుడు semiya కూడా విత్ ఇన్ టెన్ మినిట్స్లోనే మనకి semiya అనేది రెడీ అయిపోతుంది అనమాట. నేను ఎప్పుడు semiya చేసినా ఈ విధంగానే చేస్తానండి. ఇప్పుడు మనం సేమియాలు కూడా వేసేసుకున్నాం కదా, semiya కూడా చాలా ఫాస్ట్గా ఉడికిపోతుందండి. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లోనే మనకి semiya అనేది ఉడికిపోతుంది. మీకు చూపించిన విధంగా semiya కూడా మనకి ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులోనే నేనైతే చక్కెర వేసాను అనమాట. సేమియాలో బెల్లం payasam అంటారు కానీ బెల్లంతో నేను ఎప్పుడు టేస్ట్ చేయలేదు, కానీ చక్కెర అయితే తీసుకుంటున్నాను. నేను ఎప్పుడు semiya చేసినా చక్కెరతోనే చేస్తాను. ఇలా పంచదార అయితే హాఫ్ కప్పు పంచదార అయితే వేసుకున్నాను. నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. ఇంకా తీపి ఇష్టపడే వాళ్ళైతే మీకు టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చు అనమాట పంచదార. payasam ఎక్కువగా బర్త్డేస్కి, తర్వాత మనం ఏమైనా పండగలు వచ్చినా చేసుకుంటాం. కానీ మా మమ్మీ అయితే ఎప్పుడైతే అల్లుళ్ళు, కూతుర్లు, మనవళ్ళు, మనవరాళ్ళు ఎప్పుడు ఇంటికి వస్తారో ఆ రోజే మా అమ్మకి పండగ అనమాట. మేము ఎప్పుడు వెళ్ళినా మా చెల్లి వాళ్ళు అవనివ్వండి, మధ్యగాళ్ళు అవనివ్వండి, మేము అవనివ్వండి, ఎవరు వెళ్ళినా కూడా పాయసమే చేసి పెడుతుంది ఫస్ట్. అల్లుళ్ళు వచ్చారని ఆనందం ఎక్కువైపోయి ఇంకా మా మమ్మీ అయితే payasam చేస్తుంది. చాలా సూపర్ చేస్తుందండి. ఎప్పుడు semiya చేసుకున్నా కూడా మా అమ్మాయి గుర్తుకొస్తూ ఉంటుంది నాకు. మనకి ఇలాగా ఉడికిపోయిన తర్వాత ఇందులో యాలకుల పొడి వేసుకోవాలండి. నేనైతే ఒక టూ టేబుల్ స్పూన్ యాలకుల పొడి అయితే వేసుకుంటున్నాను.
ఇలాచీ పౌడర్ అంటాం కదా, అదనమాట. వేసుకుని బాగా కలిపేసుకోవడమేనండి. మనకి చాలా ఫాస్ట్గా semiya అనేది రెడీ అయిపోతుంది. ఫస్ట్లో అయితే semiya చేయడం కూడా నాకు వచ్చేది కాదు, అమ్మో ఎలా చేస్తారో ఏంటో అనుకునేదాన్ని. నేర్చుకుంటే అన్నీ ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. మనం నేర్చుకోవాలని చూపి ఏదైనా కష్టంగా ఉంటుంది. లాస్ట్లో మనం ముందుగా వేపెట్టుకున్న కాజు అండ్ కిస్మిస్ కూడా వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసామంటే మనకి ఎంతో టేస్ట్గా ఉండే semiya payasam అయితే రెడీ అయిపోయిందండి. అంతేనండి, ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే semiya payasam అయితే రెడీ అయిపోయింది. ఇదే నేను మీకు చూపించాలనుకున్న వీడియో. ఈ వీడియో నచ్చితే తెలుసు కదా ఏం చేయాలో, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్తే.